మామ ఏం లేదు మామ, మా మామ నీళ్లు పట్టమంటే నీళ్లు పట్టేదానికి పోయింటే ఆడ హామ్దుల్లా గాడు చూడండి మామ పైప్ ఇంచేసినాడు, ఆడి నుంచి నీళ్ళు అయితే వెళ్ళిపోతాండాయి. హలో మామ అందరికీ ఏం లేదు మామ, నమాజ్ చదువుకొని మేము ఇంకా టీ తాగానికి అయితే వెళ్ళిపోతాము. చూడండి ఈజీలో అందరికీ లేపుతున్నాడు, వీడు ఒకడే నమాజ్ పోయినాడని చెప్పేసి. అక్కడ ఎవరో టీ షాప్ కాడికి పోతే ఆడ ఎవరో దొరికినాడు మామ, వానికి ఆయన తలకాయ అయితే తినేస్తున్నాడు టీ తాగిన. మనకి పద్దన్నే కావాల్సింది ఏంది మామ?
D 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 D.
ఇంకా టీ తాగేసి ఆటి నుంచి అయితే ఇంటికి అయితే పోతాను మామ. చూడండి వచ్చేటప్పుడు కూడా అయితే వదలుతున్నాడు మామ, ఇంటి పక్కల వాళ్ళు లేసేయాలని చెప్పి ఈడే నమాజ్ పోయినా అని చెప్పేసి అందరి చూడాలంట. చూడండి ఇక్కడ ఆడైతే ఏరోప్లేన్ పోతున్నా అంతే చూడండి, ఏరోప్లేన్ అయితే చూస్తున్నాడు మామ ఆడ నిలబడుకొని ఉండరు ఎప్పుడు చూసిన అంటాడు. ఇక్కడ చూడండి మామ మంచి ఎట్లా పడుతుందో, పద్దన్నే వాన పడినట్టు అయితే పడుతుంది మామ.
ఇది
నవంబర్ మంత్ కదా మామ, ఏం చేయలేము మామ, ఇంకా పడాల్సిందే ఇట్లాంటి ఇబ్బందులన్నీ. చూడండి మామ ఇంకా నేను నీళ్లు కట్టేసి ఇంకా దిగేస్తాను మామ, ఎట్లా ఒకటి అయితే పట్టేసినాను మామ, పైపు ఇరిగిపోయినా. చూడండి మంచి అయితే చూడండి చుట్టుపక్కల అయితే కమ్మేసింది మామ, ఏమీ కనిపించడం లేదు, లైట్ లైట్ గా ఇల్లు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మీకు వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా మామ, ఏమో కాదు మామ, మీరు ఏమేమో ఊహించద్దండి, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే చేయమంటుందమ్మా.